Welcome to our channel. ముప్పై సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఐదులో వీరికి అఖండ ధనయోగం ప్రకటించిన శని బుధులు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముఖ్య గ్రహాల సంచారం కారణంగా అన్ని రాశుల వారి జాతకాలు మారుతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అనేక సంచలన సంచలనాలకు నమోదు చేయబడుతుంది. ఈ సంవత్సరము అనేక గ్రహాలు తమ రాశులు మార్చుకుంటాయి. అంతేకాదు, వివిధ గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితాలపైన కూడా ప్రభావం చూపుతాయి. కుంభరాశిలో శని బుధుల కలయిక రెండు వేల ఇరవై సంవత్సరంలో రెండు స్నేహపూర్వకమైన గ్రహాల కలయిక జరుగుతుంది. రెండు గ్రహాల కలయిక దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత జరుగుతుంది. కుంభరాశిలో శనీశ్వరుడు బుధుడు సంయోగం చెందబోతున్నాయి. కుంభరాశిలో ముప్పై ఏళ్ల తర్వాత జరుగుతున్న ఈ ఖగోళ పరివర్తన కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు మేషరాశి జాతకులకు బుధ శని గ్రహాల కలయిక కారణంగా కొన్ని సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయానికి ఇబ్బంది ఉండదు. నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఆర్థిక పరిస్థితి ఒక సమయంలో చాలా బాగుంటుంది. ఇక రెండు వేల ఇరవై సంవత్సరం ప్రథమార్థంలో వీరు ఏ పని తలపెట్టిన విజయాలు సాధిస్తారు. అలాగే వీరికి అదృష్టం కూడా తోడవుతుంది. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో బుధ శని గ్రహాల యొక్క కలయిక మకర రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మకర రాశి వారు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నవారు పురోగతి ప్రయాణిస్తారు. సమాజంలో గొప్ప వ్యక్తులతో సంబంధాలు ఏర్పడి పురోగతి కారణమవుతుంది. ఎప్పటి నుంచి వసూలు కాని మొండి బకాయిలు వసూలవుతాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. నూతన ఆదాయ వనరులు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారికి బుధ శని గ్రహాల కలయిక కుంభరాశి వారి సానుకూల ఫలితాలు వస్తాయి. కుంభరాశిలోని రెండు గ్రహాలు కలిసిన కారణంగా ఈ రాశుల వారు అదృష్టవంతులుగా మారుతారు. రెండు వేల ఇరవై ఐదులో వీరికి భారీ ఆర్థిక లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. ఉద్యోగం చేసే చోట ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. సమాజంలో గుర్తింపు పొందుతారు. బుధ శని గ్రహాల కలయిక ఈ రాశి వారికి విజయాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.